రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు అవసరం లేకుండానే, దాన్ని ఉపయోగించుకోకుండానే మేము నూట ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని యాసంగి సాగులో ఉత్పత్తి చేశాము, అరవై లక్షల ఎకరాల్లో పంట సాగు చేశామని చెప్పేసి uttam kumar reddy గారు కరీంనగర్ జిల్లా రివ్యూ మీటింగ్లో ఒక పచ్చి అబద్ధం చెప్పిండ్రు. అసలు యాసంగి సాగుకు వానాకాలం సాగు చూసుకుంటే దాదాపు పద్నాలుగు లక్షల ఎకరాలు యాసంగి సాగులో పెద్దగా వస్తుండే. ఎక్కడైనా యాసంగి సాగు తగ్గుతుంది వరి సాగు, కానీ వీళ్ళు యాసంగి సాగు పద్నాలుగు లక్షల ఎకరాలు పెరిగిందని చెప్తున్నారు. అక్కడేమో నలభై ఆరు లక్షల ఎకరాలు వానాకాలంలో పండిందంటే ఇప్పుడేమో అరవై అరవై లక్షల ఎకరాల్లో సాగు చేసాం వరి అని చెప్తున్నారు. అసలు మీరు ప్రాజెక్టుల కింద నీళ్ళు ఇచ్చిందే ముప్పై ఐదు లక్షల ఎకరాలకు, మీరు చెప్పింది వాస్తవంగా ఇచ్చింది ముప్పై లక్షల ఎకరాలు కూడా దాటదు. మరి అరవై లక్షల ఎకరాలు వరి సాగు ఎలా జరిగింది? మిగతా పంటలు ఎన్ని ఎకరాలు పంటలు పండాయో వాటి లెక్కలు చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకుండానే నంది మేడారం పంప్ హౌస్ నుండి గాయత్రి పంప్ హౌస్ నీళ్ళు ఎట్లు వచ్చినాయి, గాయత్రి పంప్ హౌస్ నుంచి మిడ్ మానేర్కి నీళ్ళు ఎట్లు వచ్చినాయి, మిడ్ మానేర్ నుంచి అనంతగిరికి, రంగనాయక సాగర్కి, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్కి, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్కి నీళ్ళు ఎలా వెళ్ళాయి, దానికి సమాధానం చెప్పాలి. కొండపోచమ్మ నుంచి మీరు హల్దీవాగులోకి నీళ్ళు వదిలారు నిజాం సాగర్కి, నీళ్ళు ఎలా వచ్చాయి అది కూడా సమాధానం చెప్పాలి. మీరు నీళ్లు లేకుండా ఇవన్నీ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టినటువంటి పంప్ హౌజులు కదా, ఆ రిజర్వాయర్ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కదా. ఇంత పచ్చి అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు uttam kumar reddy గారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకుండానే సాధించామని చెప్తే అసలు ఆ పంప్ హౌస్లు ఆ రిజర్వాయర్ ఉపయోగించుకోకుండా మీరు నూట ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఉత్పత్తి చేసి చూపించాలి. కానీ అసలు ఆ ప్రాజెక్ట్ అన్ని పంప్ హౌస్లు ఉపయోగించుకొని మేము పంప్ హౌస్ ఏది కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉపయోగించుకోకుండా పంట పండించామని చెప్పేసి ఒక పచ్చి అబద్ధం చెప్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ అన్నారం సుందిల్నే కాదు కదా, ఇవన్నీ కాంపోనెంట్స్ అన్ని కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం. కాబట్టి ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి లెక్క ఏదైతే ఉందో నూట ముప్పై లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మేము ఉత్పత్తి చేశామని చెప్తారు. అసలు మీరు ప్రొక్యూర్ చేసిందే నలభై లక్షల మెట్రిక్ టన్నులు, ఇంకా ప్రొక్యూర్మెంట్ జరుగుతూనే ఉంది. ఎట్లా మీరు డిసైడ్ చేస్తారు నూట ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి చేసిన? దాని గురించి మీరు డాటా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే వానాకాలం సాగుకు ఈ సాగుకు పెరిగిందని చెప్తున్నారు. ఏ జిల్లాలో ఎంత ఆయకట్టు పెరిగింది, ఏ ప్రాజెక్ట్ ద్వారా మీరు కొత్తగా నీళ్ళు ఇచ్చారని చెప్పేసి కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి uttam kumar reddy గారికి డిమాండ్ చేస్తున్నాను.